అట్లేం అనలే.
గవర్నమెంట్ సర్వెంట్గా ఉన్నప్పుడు సర్వెంట్ పద్ధతిలో ఆ విధంగానే ఉండాలనా?
క్యా క్యా హువా క్యా క్యా బాగోలేదా?
ఆ పిల్లోడు వస్తే పిల్లోడికి కరెంట్ బిల్ కట్టేదానికి వస్తే టోపీ ఎందుకు పెట్టుకున్నావు అని అన్నాడంట. టోపీ తీయ అని చెప్పినాడంట. టోపీ తీసినాడు.
లే లే లే
ఏం చెప్పినాడు రా చెప్పరా, నువ్వే చెప్పు.
ఫస్ట్ హనే టోపీ కాడు బోలా, జుట్టు है तो बोला फिर हने చీటీ देखो,
ఎండలకు అట్లా నేను
ఏ చీటీ देखో, మా కొడుకలారా మసీదులు ఇది దేశానికి ఇది చేసేస్తున్నారు మీరు అదో బోలా.
బే బే అట్లనే భయ్, అట్లా దేవుని తోడు, దేవుని తోడు అట్లా అట్లా
काम करता हूँ मस्जिद को देश को नाश कर
మా వాళ్ళ కాడ చెప్పురా తమ్ముడు,
పిల్లోడు
देंगे देख को बोले आए थे बच्चा, ये मेरा
కరెక్టే.
మా కాడ
ఆ పిల్లోడు అట్లా చెప్తాడు.
भांजा भैया बच्चा है, मेरे भान का बच्चा।
నేను అట్లా టోపీ అనేది కరెక్టే కాదలే, నేను చెప్తాను కదా.
अब मैं काम करने हूँ, भैया के घर का काम करता चेन्नूर में, उन्होंने फोन करने तक आ गई हूँ मैं।
ఇవన్నీ మీకు మీరు వచ్చినప్పుడు బిల్ కలెక్ట్ చేసుకోవాలా, పంపించాలా, అంతవరకే కదా మీ బాధ్యత.
మీరు ఏదైనా అపార్థం చేసుకున్నారు, వస్తాను
ఉండండి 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 ఉండండి
అపార్థం ఏముంది నా ఇట్రా బయటికి రండి, బయటికి రండి.
వస్తాను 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 వస్తాను. నేను అయితే లేదు, దేవుని తోడు ఆ విధంగా అయితే లేదు.
ఎందుకు ఊరికి రెచ్చగొడుతున్నారు జనాలకు?
మీరు స్వామి నువ్వు లేదు భయం, రెచ్చగొట్టేది ఏం లేదు.
ఊరికి ఎంతవరకు ఉంటే అంతవరకు మాట్లాడండి.
నువ్వు అట్లేమో
అన్నా రెచ్చగొట్టేది కాదు.
ఇంతవరకు రానియొద్దు నా మాటలు.
పిల్లోడు ఇంకోటి ఏం చెప్పినాడు, మసీదులు గిసీదులు కట్టేసి
అలా అలా
అన్నా నేను చెప్పేదేనండి, మీరు
మీరు ఇండియాని బదలాం చేస్తున్నారు అనేసి చెప్పినాడు.
అనా నువ్వు అట్లా చూడు,
బోలానరే
దేశానికి ఇది చేసేస్తున్నారు కదా బోలా.
నేను చెప్తా చూడు. దా ఇతా ఇదా ఇదా ఇదా.
లే కాళ్ళు చేతులు పట్టుకోవాల్సిన అవసరమే లే.
ఆహా, నేను
మీరు చెప్పింది అది
మీరు
చెప్పింది అది బే
పిల్లోడు కూడా చెప్తున్నాడు
ఏడీ గారితో కూడా మాట్లాడదాము.
మీరు
కాదు,
ఏ గారు ఉన్నారా?
లే అవసరం లేదు.
పిల్లోడు కూడా అదే చెప్తున్నాడు.
నేను అంతే అంతే.
మీ వర్క్ మీరు చూసుకోండి అంతవరకే. ఏ గారు ఉంటే ఏ గారితో మాట్లాడదాం రండి.
ఇప్పుడు ఏ లే వద్దులే వద్దులే వాళ్ళతో వద్దులే.
లేదు నేను రాండి మాట్లాడదాం.
చూడు పెద్ద చూడు.
ఆయనతో మాట్లాడాలి కదా, అర్థమవుతుంది కదా ఆయన కూడా.
बात करो हमारा इशू ना, इशू की तरह से बात
ఏ గారు సార్ మీరు ఈయన వర్క్ చేసుకోకుండా ఈయన ఇక్కడ అన్ని ప్రచారాలు అన్నీ చేస్తున్నాడు.
ఏ అట్లేం లేదు స్వామి, ప్రచారాలు అట్లా
సార్ ఉండండి, మాట్లాడండి మాట్లాడండి.
ఆయన వర్క్ ఎంత ఉందో అంత వర్క్ వరకు చేసుకుని పోతాడు. ఈ పిల్లోడు బిల్లు కట్టేదానికి వస్తే నువ్వు టోపీ ఎందుకు పెట్టినావు, మీరు మసీదులు కట్టి దేశాన్ని పాడు చేస్తున్నారు, ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం ఆయనకి ఏమైనా ఉందా?
లేదు లేదు సోదరు, ఆ మాటలో లేదు. నువ్వు మళ్ళీ అపార్థం
నువ్వు అనకుండా ఈయన స్క్రిప్ట్ ఏమన్నా రాస్తాడు?
రొంసేపు ఉండే, నువ్వు రొంసేపు ఉండు.
ఈ వయసులో స్క్రిప్ట్ రాసుకొని వస్తాడు సార్?
అట్లా మీరు అపార్థం చేసుకోవద్దు.
అబద్ధాలు రాసుకుని ఏమైనా వస్తాడా ఈ వయసులో ఈ పిల్లోడు?
లే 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 అట్లే లేదు లేదు, మళ్ళీ మీరు అట్లా అపార్థం చేసుకోవద్దు.
అవసరమా వీనికి?
బాబు ఎండల కాలం కదా, టోపీ పెట్టుకున్నావు, జుట్టు బాగుందా లేదా అని అన్నా అంతే.
మళ్ళీ నేను పిలుచుకొని వస్తా అంటే మా వాళ్ళని పిలుచుకొని రాపో అన్నాడంట.
టోపీలు పెట్టుకున్నాలే,
అన్న మీరు డ్యూటీ చేస్తున్నారు, డ్యూటీ వరకు పెట్టుకోండి, ఇవన్నీ ఎందుకు మీకు?
ఓకేలే. నేను ఏదో అడిగినా పిల్లోడు కదా అని సరదా కోసం అడిగినా సోదరా.
అనవసరమైన విషయాలన్నీ సరదా కోసం అడిగితే వాడు ఇవన్నీ ఎందుకు చెప్తాడన్నా? అబద్ధం స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం ఉందా?
మీరు దాన్ని
క్యా బోలారు బోల్
మీరు చెప్పండి ఏ గారు,
వేరే అపార్థం చేసుకుంటే మేము అట్లా అడగము.
లే
స్క్రిప్ట్ రాయాల్సిన అవసరం ఇతనికి ఉందా ఈ పిల్లోనికి? అర్థమవుతుందా?
ఏమైందియా?
ఆ పిల్లోడు పొద్దున టోపీ పెట్టుకోవచ్చుంటే, బాబు టోపీ పెట్టుకున్నావు కదా, ఎండకు ఎంటకలు ఉన్నాయా అని అన్నా సార్ అంతే.
టోపీ తీను
వీళ్ళు టోపీ అన్నాడు దేశానికి అని అదే
ఏమన్నాడు నువ్వు చెప్పురా స్వామి.
ఫస్ట్ అని చెప్పినారు సార్, టోపీ అన్నారు, చుట్టూ ఉంది అన్నారు. మళ్ళీ చీటీ ఇచ్చి మసీదులు ఇది దేశానికి ఇది చేసేస్తున్నారు మీరు
అంతే. లే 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 అయిందే లేదు సార్.
ఉండండి
అదే
వానికి రాసి చెప్పాల్సిన అవసరం
మాట్లాడండి
అంటే అట్లే
ఉందా స్క్రిప్ట్ రాసి?
మాట్లాడనివ్వండి.
వల్లే స్వామి, మీరు అపార్థం చేసుకోవద్దు.
ఏంది అపార్థం?
మేము
సార్ ఒక విషయం, మేము ఎక్కడెక్కడ పని
నన్ను అంటే ఏం
లే
చేసుకునే వాళ్ళము, పిల్లోని మా పిల్లోడు వాడు ఫోన్
ఇస్లాం అంటే అంత చిన్నతనంగా ఉందా
అన్నా
చేసి
మీకు?
పిల్లోడు మసీదు గురించి అది అది
జరిగిందని చెప్పి వచ్చాము మేము.
అన్నా
మాట్లాడతారా
మీరు ఆ విధంగా ఏమనుకుంటే సారీ, దానికి నేను అట్లేమల్లే, మీరు
అందరి దేవుడు ఒకడే, అందరి దేవుడు ఒకడే.
మీరు
అట్లా మేము పోయమా, మా కాడికి వచ్చేది ఎక్కువ ఇక్కడ ముస్లిమ్సే.
మరి ఏంది ఆ పిల్లోని ఏమన్నారా?
అవునన్నా, మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి.
లే మీరు
మీ పనిలో
అనేందే.
అట్లా అపార్థం చేసుకోవద్దు.
మీరు,
నేను ఆ మాట అనలే అనలే అన్న, ఆ ఉద్దేశం మీరు అనుకోవాల్సిన అవసరమే లేదు.
మీకు ఏమైనా భావనలు ఉంటే అవి బయట, ఈడికి వచ్చినాక అన్నీ ఈక్వల్ అయిపోవాలా.
లేవు స్వామి, నాకు అందరూ ఒకటి, ఎవరిది వాళ్ళది.
ఈడ మీరు ఇవన్నీ పెట్టుకోకూడదు,
పిల్లలు దేవుడు చల్లని వారి. పిల్లోడు అబద్ధాలు ఎప్పుడు చెప్పడు, అబద్ధాలు చెప్పడు.
అట్లా అనలే అన్న, మీరు అట్లా అపార్థం చేసుకోవద్దు. లే లే అట్లా అపార్థం చేసుకోవద్దు.
ఏదో పెద్దమ్మ అంటే దానికంతా వేరు.
అవన్నీ మీరు అట్లా మాట్లాడకూడదు. మీ మీ ఉన్న కాడికి మీరు మాట్లాడుకోండి.
లేదు నా, అట్లా మాకు లేదు, నా ఏమద్దు లేదు,
పిల్లలు దేవుడు చల్లని వారు, కళ్ళకపట మెరుగని కరుణామయులు.
वो सब छोड़ो, इनके एक्शन लेता पूछो
అట్లేం లేదు,
అట్లా
సార్.
ఏమద్దు లేదు,
కాకుంటే
ఇది ఇంకోసారి మేము రిపీట్ కాకూడదు.
మీరు.
మీ దృష్టికి ఎందుకు తెస్తున్నామంటే, ఈయన ఈ పిల్లోడు నేను చెప్పినానంటే అబద్ధం చెప్పి ఉండొచ్చు, ఇతనికి అంత కల్పితం చేసుకొని ఆ మాటలన్నీ చెప్పాల్సిన అవసరం లేదు.
ఖచ్చితంగా కాదు కాదు, నేను చెప్తాను కదా.
వాడు వచ్చి ఆడ షాప్ కాడికి వచ్చి చెప్తాడు ఇట్లా ఇట్లా చెప్పినాడు అని.
లే అన్నం లేదా మా పని మేము చూస్తాం కదా, మీరేం ఫీల్ కాదు.
మేము 10 సార్లు అడిగినాము, ఏం చెప్పినాడు రా, ఏం చెప్పినాడు రా, ఏం చెప్పినాడు రా.
నేను సరదాగా ఆ ఉద్దేశంతో అన్నా తప్ప వేరేది ఏం కాదు.
కాదన్నా, సరదాగా కాదు, డైలీ ఇదే పరిస్థితి ఉంది మాది. దీనిపైన యాక్షన్ తీసుకోలేకపోతే మేము ఇడాలు అవుతాం.
వద్దు సోదరా, ఏం సోదరా, వద్దు సోదరా, దాని గురించి నేను ఏం లేదు, ఏం లేదు, అట్లేం కాదు.
ఏం హిందూ రాష్ట్రమా ఇది?
మీరు
ముస్లిం ఉన్న వరకు హిందువులు, దాని తర్వాత కుల విద్రోహులు పోతారు మీరు కూడా.
అందరూ, నేను అంత దూరం రాలేదు.
మీ డ్యూటీ
ఏంది ఇంత ఏమన్నావు?
నేను ఆ పిల్లోని పొద్దున ఊరికి సరదాకు ఎవరు అంటే ఆ మాట సరిపోయారు.
కాదు సార్, మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు ఈయన పైన?
అయినా మా కంట్రోల్ కాదు, ఏం జరిగిందో నాకైతే తెలీదు.
డ్యూటీ వరకు డ్యూటీ.
ఇప్పుడు చెప్పినాం కదా సార్.
మీకు
లే
ఈయన వచ్చి బిల్ కలెక్టర్.
ఇప్పుడు చెప్పడం మీకు ఏమంటే, ఇంకోసారి ఇటువంటి ఏమైనా ఉంటే మీరు మీ ఇంట్లో మీ పూజ గదిలో పెట్టుకోండి, ఇక్కడ తేవద్దు అవన్నీ.
జరగదు, జరగదు, లేదు లేదు, అట్లా ఏం జరగదు, ఎక్కడా జరగదు.
ఈ అనవసరంగా పెట్టి ఈ అనవసరంగా న్యూసెన్స్ అవసరమా?
అట్లే మీరు దాని గురించి లేదు లేదు,
ఎక్కడెక్కడో జరుగుతుండే చూస్తున్నాము, మన దగ్గర అవసరమా?
వద్దు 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 సోదరా, మనం లేచిన నుంచి పొద్దున్న నుంచి కాల్చిన ఉండాల్సిన వాళ్ళము, మంచిగా ఉండాల్సిన వాళ్ళము, అట్లాంటిది ఏం లేదు.
మన దగ్గర అవసరమన్నా?
మీరు ఆ విధంగా మీరేం ఊహించుకోవద్దు.
మీ పని మీరు చేసుకోండి ఎప్పటికీ.
ఓకే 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 ఓకే,
ఇట్లాంటివన్నీ ఏమంటే ఈ పార్టీలు ఇవన్నీ వస్తుంటాయి పోతుంటాయి, వాటి
కాదన్నా, మంచి మంచి పని కాదు అది.
వద్దు వద్దు,
గురించి మీరు దానిలో పడి ఇవన్నీ లేకొద్దు.
హిందూ ముస్లిం అనడం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచి పని కాదు అది.
అవన్నీ వద్దనే వద్దు. ఏం సోదరా?
భారతదేశంలో ఉంటున్నాం, మంచిదిగా ఉండాలి.